రెండు వందల అరవై మూడవ నామం సర్వావస్థా వివర్జితాయై నమః. సర్వ అంటే అన్ని, అవస్థ అంటే అవస్థలను, వివర్జిత అంటే విడిచి అతీతముగా ఉండునదే నీ నామానికి అర్థం. అంటే అన్ని అవస్థలను విడిచి వాటికి అతీతంగా ఉండునదే ఈ నామానికి అర్థం. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు ఈ మూడింటిలోనూ ఉండక వీటికి అతీతంగా ఉండే నాలుగవదైన తురీయావస్థలో ఉండే జీవుని యొక్క జ్ఞానాన్ని సూచించే అమ్మవారి నామాన్ని సర్వావస్థా వివర్జితాయై అంటారు. ఈ స్థితిలో సర్వము చిన్మయంగా ఉండే నిరతిశయ ఆనందానుభూతి మాత్రమే ఉంటుంది తప్ప ఇతరమేమీ ఉండదు. ఈ లక్షణాన్నే జీవన్ముక్త లక్షణం అంటారు. అంటే శరీరంలో ఉండి కూడా మోక్ష స్థితిలో ఉండే లక్షణం అన్నమాట. అన్ని అవస్థలను విడిచి వాటికి అతీతంగా ఉండునదే అని ఈ నామానికి అర్థం. దీనికి విశిష్టార్థాన్ని చాలా లోతుగా ఈ నామాలను గురించి మాస్టర్ గారు చాలా చక్కగా చెప్తున్నారు. కొంచెం సమయం పట్టినా జాగ్రత్తగా వినండి. దీని విశిష్ట అర్థం ఏమిటి? వాస్తవానికి విశ్వరూప నుండి సర్వావస్థ వివర్జిత దాకా ఉండే ఈ ఎనిమిది నామాలను ఒక వర్గంగా భావించి అర్థం చెప్పుకోవాలి. విశ్వరూప, తైజసాత్మిక, ప్రాజ్ఞాత్మిక అనే నామాలచే సంకేతింపబడే వ్యక్తి పరిధిలోని జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలకు చెందిన జీవుడిని సమిష్టి పరిధిలో వరుసగా వైశ్వానర, హిరణ్యగర్భ, ఈశ్వర నామాలచే సంకేతిస్తారు. ఈ మూడు స్థూల సూక్ష్మ కారణ స్థితులను సూచిస్తాయి. అందుకే వీటిని సూచించే వైశ్వానర, హిరణ్యగర్భ, ఈశ్వరుల అనుగ్రహాన్ని వరుసగా శరీరంతో చేసే పూజతో, వాక్కులతో చేసే స్తోత్రా స్తోత్రాదులతో, మనసుతో చేసే ధ్యానంతో పొందాలి. బయట ప్రపంచంలో మెలకువగా ఉండడం, విశ్వరూప లక్షణాన్ని తన యందు తాను మేల్కాంచి ఉండడం, జాగరణి లక్షణాన్ని ఏ ఒక్కని యందు కూడా తాను మెలకువగా ఉండలేకపోవడం, స్వపంతి లక్షణాన్ని సూక్ష్మ స్వప్న లోకంలో ఉండడం, తైజసాత్మిక లక్షణాన్ని ఇతరుల యందే కాక తన యందు కూడా తాను మేల్కాంచకపోవడం, సుషుప్తి లక్షణాన్ని సాధారణ ప్రజ్ఞ కాక విశేషమైన విశిష్టమైన ప్రజ్ఞ అందలి లోకంలో ఉండగలగడం, ప్రాజ్ఞాత్మిక లక్షణాన్ని తనను గురించి తనకు పూర్తిగా అవగాహన కలిగించే బుద్ధిని కలిగి ఉండడం, తురీయ లక్షణాన్ని శరీరంలో ఉండి కూడా అన్ని అవస్థలకు అతీతంగా ఉండి నిరతిశయ ఆనంద స్థితిలో ఉండడం సర్వావస్థ వివర్జిత లక్షణాన్ని సూచిస్తాయి.
మరి మనం కలగన్నట్లే అమ్మవారు కూడా ఈలను కలగంటుంది. అంటే ఏమిటి? అమ్మవారు కనే కలే ఈ సమస్త ప్రపంచం అన్నమాట. మనం అమ్మవారి యందు భావన చేయడం వలన అమ్మవారికి ఈ కల వస్తుంది. ప్రతి సత్యం గోచరమైనప్పుడల్లా కల నుండి మెలకువ వచ్చినట్లే అర్థం చేసుకోవాలి. మనం మరణించేలోగా ఇలా ఎన్నోసార్లు మేల్కొంటూ ఉంటాం. జీవితంలో ఇలాంటి కలలు ఎన్నోసార్లు వస్తూ ఉంటాయి, ఎన్నోసార్లు మేల్కొంటాం. ప్రతిసారి మెలకువ వచ్చినప్పుడల్లా అంతకు పూర్వపు స్థితి అబద్ధమని, తర్వాత స్థితి నిజమని అనిపిస్తుంది. అసలు నిజంగా మెలకువ రావడం అంటే తనలో అమ్మవారి ప్రజ్ఞకు నోచుకోవడమే కదా. వాడే పరాప్రకృతి యందు మేల్కొనినవాడు. సుప్తి, స్వప్న, జాగృత్, తుర్యావస్థలని నాలుగు పేర్లు అల్లబడిన గుడ్డ ఏ దారంతో చేయబడిందో ఆ దారం వచ్చిన ప్రతి అమ్మవారు. అందుకని ఆవిడ యందు ఈ నాలుగు స్థితులు ఉంటాయి కానీ ఆవిడకి ఇవి ఉండవు అని ఈ నామాలను అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క రెండు వందల అరవై నాలుగవ నామం సృష్టికర్త్రై నమః. సృష్టిని కర్త్రి అంటే చేయునది, అంటే చోటు నుండి వేరుగా కత్తిరించున్నది అని అర్థం. స్థావర జంగమాత్మకమైన యావత్ ప్రపంచాన్ని సృష్టించున్నది. ఈ నామం నుండి పంచకృత్య పరాయణ వరకు ఉండే నామాల్లో అమ్మవారి యొక్క పంచకృత్యములు, ఆ కృత్యములకు అనుగుణమగు రూపనామములు వివరింపబడతాయి. ఈ సృష్టిని చేయడం అమ్మవారికి పంచకృత్యాల ప్రథమ కృత్యం అవుతుంది. కృత్యం అంటే చేయడం కదా, ఇది మొట్టమొదటి పని అవుతుందన్నమాట. బ్రహ్మ అనుభూతి నుండి జీవి అనుభూతి వేరవ్వడానికి చేసే కృత్యమే సృష్టి కృత్యం. ఎలా అయితే మనం బట్టల తాను అంటాం చూడు, తాను నుండి చొక్కా గుడ్డ వేరే కత్తిరించేలాగా చోటును సూచించే ఆకాశం నుండి మాటును సూచించే దహరాకాశం గల జీవి యొక్క ఆకారాన్ని కత్తిరించే కృత్యమే సృష్టి కృత్యం. జగన్ నిర్మాణమే సృష్టి. మూల ప్రకృతి స్థితి నుండి అంటే ప్రిమోడియల్ మ్యాటర్ అన్నమాట. ప్రిమోడియల్ మ్యాటర్ అంటారు ఇంగ్లీష్లో. ఈ మూల ప్రకృతి స్థితి నుండి అమ్మవారి ప్రపంచాన్ని సృష్టిస్తుంది. వివిధ లక్షణాలతో, వివిధ గుణాలతో, వివిధ ఆకారాలతో ఉండే వివిధ పదార్థ జీవ ఉత్పత్తికి సంబంధించిన ఒక మహా అద్భుతమైన కృత్యం ఈ సృష్టి కృత్యం. త్రిగుణాల యొక్క వేరువేరు కలయికలతో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని అమ్మవారు సృష్టిస్తుంది. మరి కృత్తిక అంటే కత్తెర. మండలాత్మకమైన రాశి చక్రం కూడా కృత్తికా నక్షత్రంతో ప్రారంభమవడం వేదాంగ జ్యోతిష సాంప్రదాయంలో ఉంటుంది. అంటే కృత్తికతో ప్రారంభమగు సృష్టి ప్రణాళిక గలదని కూడా ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు.